ఈ పాపం జగనిదే, అవ్వాతాతల ప్రాణాలు పణంగా పెట్టి రాజకీయాల. ఈనాడు రామోజీ చంద్రబాబు నాయుడు కోసం, టీడీపీ పార్టీ కోసం ఎంతకైనా దిగజారుతాడనే దానికి నిదర్శనమే ఈ బ్యానర్ హెడ్. అసలు ఎవరు ఈ వాలంటీర్లు అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వకుండా హైకోర్టులో కేసులు వేసింది? మీ నిమ్మగడ్డ రమేష్ కదా? వార్తా పేపర్లో, డిజిటల్ మీడియాలో అనునిత్యం వాలంటీర్లకి అగెనెస్ట్ గా న్యూస్ రిపోర్ట్ రాసింది ఎవరు? మీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కదా? ఈ ఈనాడు రామోజీ కదా? మీరే హైకోర్టులో కేసులు వేస్తారు, మీరే న్యూస్ రిపోర్టులు రాస్తారు, మీరే బహిరంగ సభల్లో మాట్లాడతారు. వీటన్నిటిని చూసి ఈసీ నోటీస్ ఇచ్చి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి అడ్డుకుంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణమా? అంత పచ్చిగా ఇన్ని అబద్ధాలు రోజు ఎలా రాయబుద్ధి అవుతుంది? కనీసం జనాలు ఇవన్నీ చూస్తా ఉన్నారే, జనాలకి ఇవన్నీ తెలిసే వాళ్ళు ఏడన్నా బయట కనపడితే మెట్టెతో కొడతారనే మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్టు ఈ పాపం జగన్ అంట. ఇంకొక అడుగేసి జవహర్ రెడ్డి పెన్షన్ దారుణాలు కనిపించట్లేదంట. జవహర్ రెడ్డి గారు ఏం చేస్తారు? ఈసీ నోటీస్ ఇచ్చింది, ఆ నోటీస్ ప్రకారం జవహర్ రెడ్డి గారు పని చేపిస్తున్నారు అంతే కదా. దాంట్లో జవహర్ రెడ్డి గారు రోల్ ఏంది? అసలు ఈ టీడీపీ పచ్చబాచి ఎంత దారుణంగా ఎంత క్రూరత్వంగా ఉన్నారంటే, ఫస్ట్ వీళ్ళే వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పారు. సరే, ఎట్టొకటి కిందో మీదో పడి ఎండల్లో తిరుగుతానో ప్రాణాలు కోల్పోతానో ఎలాగో సచివాలయాల దగ్గరికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకుంటున్నారు. అది కూడా ఓరవలేక ఆ సచివాలయాలు చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏడ ఓటేస్తారని చెప్పి భయం పుట్టి, లేదు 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 సచివాలయాల దగ్గర కూడా ఇవ్వకూడదు, డైరెక్ట్ గా బ్యాంక్ వేస్తారు, బ్యాంక్ వెళ్ళి తెచ్చుకోవాలంట. ఎందుకు ఇంత సిగ్గుమాలినతనంగా ఇంత క్రూరత్వంగా బిహేవ్ చేస్తున్నారు? ఏడైనా ప్రతి ఊర్లో సచివాలయం ఉంది కానీ ప్రతి ఊర్లో బ్యాంక్ ఉందా? ఆ బ్యాంకుకి వెళ్ళాలంటే మండలానికో లేకపోతే టౌన్కి వెళ్ళాలి. అవ్వాతాతలు టౌన్కి వెళ్ళే పరిస్థితి ఉందా? వీళ్ళల్లో ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారు, ఎంతమందికి బీపీ ఉంది, ఎంతమందికి షుగర్ ఉంది, ఎంతమందికి కిడ్నీ సమస్యలు ఉన్నాయి, అనేక రకాల సమస్యలతో వాళ్ళు ఎలాగో కిందో మీదో పడి ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళారనుకో, ఆ బ్యాంక్ కాడికి వెళ్ళిన తర్వాత ఎవరిని అడగాలో తెలియదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలో తెలియదు, ఆ రిసిప్ట్ ఎలా రాయాలో తెలియదు. ఇన్ని చేసి ఆ క్యాషియర్ దగ్గరికి పోయారనుకో, ఆయన పోతే ఆధార్ కార్డు లేదంటాడు, పాన్ కార్డు లేదంటాడు, సర్వర్ పని చేయట్లేదంటాడు, చేదరించుకుంటాడు. ఇన్ని చేసి కూడా దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రామోజీ. ఇంకొక విచిత్రం చూడండి, మోడీ గ్యారంటీ, మోడీ గ్యారంటీకి మేము కట్టుబడి ఉంటాం అంతే. మోడీ గ్యారంటీలకు మాత్రం మీరు కట్టుబడి ఉండండి, మోడీ మాత్రం మీ గ్యారంటీలకు కట్టుబడి ఉండండి. ఎందుకంటే మీరు ఇచ్చిన మేనిఫెస్టో చూసి దిమ్మ తిరిగి నా ఫోటో కూడా పెట్టద్దయా, మా పార్టీకి నీ మేనిఫెస్టోకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి బేషరత్తుగా టీడీపీ మేనిఫెస్టోని అపోజ్ చేశారు ఈ బీజేపీ వాళ్ళు. అటుపక్క కర్ణాటకలో ఇటు తెలంగాణలో వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 కి అగెనెస్ట్ గా బీజేపీ పోటీ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ లో అదే సూపర్ 6 కి ఎలా మద్దతు ఇస్తుంది? అంతేకాకుండా అక్కడ కేంద్రంలో ఉన్న నీతి ఆయోగ్ ద్వారా ప్రతి రాష్ట్రంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి అన్ని రాష్ట్రాలకి వాళ్ళు దిశానిర్దేశం చేస్తే ఇక్కడ నీ మేనిఫెస్టోలో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేస్తాను. అలాంటప్పుడు మోడీ నీకు ఎందుకు సపోర్ట్ చేస్తాడు? అందుకే ఆ బీజేపీ వాళ్ళు ఈ టీడీపీ మేనిఫెస్టోకి వీళ్ళ పాలసీలకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు వాళ్ళతో అవసరం ఉంది, వాళ్ళకి మాతో అవసరం ఉంది, అందుకు మాత్రమే మేము పొత్తు పెట్టుకున్నాం అన్నట్టు ఉంది వీళ్ళ రాజకీయం అంతా కూడా.